ఫస్ట్ మనము యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత మన ఛానల్ మీద క్లిక్ చేయాలి. మన ఛానల్ మీద సో సబ్స్క్రైబర్స్ అనేది మనకి ఫస్ట్లోనే కనపడుస్తుంది చూడండి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనేసి నేమ్ కింద. సో Saritha sari vlogs అనేది ఉంది కదా, సో నేమ్ కింద మనకి ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళ ఫొటోస్ అయితే మనకి నేమ్ కింద కనపడతాయి చూడండి. సో సబ్స్క్రైబర్స్ అనేది కమ్మి ఉంటే కనుక సో ఈ ఫ్యూచర్ అనేది మీ ఛానల్లో కనపడదు. సో ఇప్పుడే చెప్తున్నా. Hi guys, welcome back to my channel. ఈరోజు మనము యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ని ఆరంగా మన ఛానల్లోనే తెలుసుకోవచ్చు. మొదలైతే మనం క్రోమ్లోకి వెళ్ళి సో అక్కడంతా చెక్ చేయాల్సి ఉంటుండే. సో ఇప్పుడు అలాంటిది ఏం లేకుండా మన ఛానల్లోనే చెక్ చేసుకోవచ్చు. ఎంతమంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, సో అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు, సో ఎంతమంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సో అలాగే ఈ ఫ్యూచర్ అనేది సో మనకి ఫస్ట్ నుంచి లేదు, ఇప్పుడు రీసెంట్గా వన్ వీక్ మొదలే మనకి వదిలారనమాట. సో నా ఛానల్లో కూడా సబ్ నా సబ్స్క్రైబర్స్ అనేది వదిలారు. సో చూద్దాం ఎవరు వచ్చారో మన సబ్స్క్రైబర్స్ అనేసి. ఫస్ట్ మనము యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాత మన ఛానల్ మీద క్లిక్ చేయాలి. మన ఛానల్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మనకి బయోడేటా అనేది ఉంటుంది కదా, సో సేమ్ అక్కడే ఉంటుంది, సబ్స్క్రైబర్స్ కిందే ఉంటుంది. సో ఎంతమంది సబ్స్క్రైబర్స్ చేసుకున్నారు అనేసి ఛానల్ మీద అయితే ఇప్పుడు క్లిక్ చేయండి. ఛానల్ మీద క్లిక్ చేసిన తర్వాత సో చూపిస్తాను ఉండండి, కొంచెం నెట్ స్లో ఉంది. సో చూడండి మనకి సో సబ్స్క్రైబర్స్ అనేది మనకి ఫస్ట్లోనే కనపడుస్తుంది చూడండి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనేసి నేమ్ కింద. సో Saritha sari vlogs అనేది ఉంది కదా, సో నేమ్ కింద మనకి ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళ ఫొటోస్ అయితే మనకి నేమ్ కింద కనపడతాయి చూడండి. సో దాని ఫొటోస్ మీద మనము క్లిక్ చేయాలి. ఫొటోస్ మీద క్లిక్ చేస్తే మనకి మన ఛానల్లో ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఆ subscribers list అనేది మనకి ఇక్కడ కనపడుస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు కావాలంటే ఆ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నా. ఎగ్జాంపుల్ నేను అన్సబ్స్క్రైబ్ చేసి చూపిస్తా. సో చూడండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలా బ్లాక్ కలర్లో ఉంటుంది. సో నేను టూ ఛానల్స్ అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేస్తాను. సో మీరు కూడా ఇలా మీ ఛానల్ని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు కూడా ఇలా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ లేటెస్ట్ అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేస్తే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్ని కూడా సో మనకి ఫస్ట్లోనే చూపిస్తుంది అనమాట, subscribers కౌంట్ లేటెస్ట్. సో దీని మీద క్లిక్ చేస్తే కనుక సో చూడండి, సో మనకి ఎక్కువ ఛానల్స్ నేమ్ ఉన్నది, సో మనకి ఇక్కడ ఫస్ట్లోనే చూపిస్తుంది అనమాట. ఇలా ఈజీగా మనము సబ్స్క్రైబర్స్ని మన ఛానల్లోనే మనము తెలుసుకోవచ్చు ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారో మన ఛానల్ని అనేసి. సో మీరు కూడా సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోనుండ్రో సో ప్లీజ్ వాళ్ళ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఛానల్కి అంత ఇంట్రెస్ట్ ఇచ్చి మీరు మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సో మీరు కూడా చేసుకుని చేసుకోవాలి కదా సబ్స్క్రైబ్ అనేది. సో తప్పకుండా సో మీ ఛానల్లో కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సో మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. ఇంకా చూసారు కదా, సో సింపుల్గా మనకి ఇది న్యూ ఫ్యూచర్ అనమాట. సో వన్ వీక్ మొదలే మనకి న్యూ ఫ్యూచర్ అనేది మనకి వచ్చింది. సో ఇలా ఈజీగా సబ్స్క్రైబర్స్ని మన ఛానల్లో చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో అనేసి.
సో ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే చూసారు కదా, ఇలా సింపుల్గా మనము చెక్ చేసుకోవచ్చు సబ్స్క్రైబర్స్ని. యూట్యూబ్ వాళ్ళు ఇంకా కొత్త కొత్త ఫ్యూచర్స్ని అంతా తెస్తున్నారు. సో నేను నాకు తెలిసినంత వరకు నేను మీ దగ్గర సో అలాంటి ఫ్యూచర్స్ ఏమైనా వచ్చినా సో ప్రతిదీ నేను మీ దగ్గర షేర్ చేసుకుంటా, ఓకేనా. సో ఇంతవరకు మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా యూట్యూబ్ అప్డేట్స్ కానీ, సో బ్లాగ్స్ కానీ, సో కుకింగ్ వీడియోస్ కానీ, సో ఇలాంటి వీడియోస్ అనేది సో కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. సో మీరు కామెంట్ కూడా చేయండి ఎలాంటి వీడియోస్ కావాలి మీకు అనేసి. సో తప్పకుండా అలాంటి వీడియోస్ అనేది చేయడానికి ప్రయత్నిస్తాను. సో ప్లీజ్ మీరు కామెంట్ చేయాలి సో ఎలాంటి వీడియోస్ కావాలి అనేసి. సో యూట్యూబ్లో సో మనకి కొత్త కొత్త అప్డేట్స్ అనేది సో ఇంకా ముందు ముందు మనకి చాలా వస్తాయన్నమాట. సో అవన్నీ నేను కూడా తెలుసుకొని సో నేను మీకు కూడా షేర్ చేస్తాను సో నా ద్వారా, ఓకేనా. సో ఎంతో కొంత మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది అనమాట. So please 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 నా ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే. సో చూస్తారు కదా, ఇలా subscribers list అయితే మనము ఆరాంగా ఇప్పుడు యూట్యూబ్లోనే తెలుసుకోవచ్చు మన ఛానల్లోనే. సో మీకు సో సబ్స్క్రైబర్స్ అనేది కమ్మి ఉంటే ఈ ఫ్యూచర్స్ అనేది చూపించదు, సబ్స్క్రైబర్స్ చాలా కమ్మి ఉంటే కనుక. సో మీరు చూడండి, సో ఛానల్లో ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటే సో దాన్ని బట్టి సో ఈ ఫ్యూచర్ అనేది మనకి కనపడుస్తుంది. సో మీరు మళ్ళీ నా ఛానల్లో కనపడట్లేదు అనేసి మీరు అనుకోకండి. సబ్స్క్రైబర్స్ తక్కువ ఉంటే మనకి ఈ ఫ్యూచర్ అనేది కనపడదు అనమాట. మళ్ళీ మీరు నా ఛానల్లో ఎందుకు కనపడట్లేదు, మీ ఛానల్లోనే ఎందుకున్నాయి, సో మీరు ఊరికే అబద్ధం చెప్తున్నారా, సో ఇలాంటివన్నీ మళ్ళీ మీరు అడగకూడదు. సో ఇప్పుడే చెప్తున్నా, సబ్స్క్రైబర్స్ అనేది కమ్మి ఉంటే కనుక సో ఈ ఫ్యూచర్ అనేది మీ ఛానల్లో కనపడదు. సో ఇప్పుడే చెప్తున్నా. ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే చూసారు కదా. సో తప్పకుండా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయాలి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. Bye bye.